Sobhan Babu అంటే పిల్లికి బిచ్చం పెట్టని వారని, చిన్ని నా బొజ్జుకు శ్రీరామరక్షగా భావించేవాళ్ళని, అసలు ఆయన్ను సాయం అడిగితే ఉచిత సలహాలు చెప్పి ఉట్టి చేతులతో పంపుతారని, అంత ఫ్లాట్గా రిజర్వ్డ్గా ఉండే మనిషిని సాయం అడగడానికి కూడా ఎవరూ పెద్ద సాహసం చేయరని, అందుకే మురళీమోహన్ లాంటి వాళ్ళు ఆయన్ని చూసి నేర్చుకునేవారే తప్ప మరెలాంటి హెల్ప్ పొందలేదని అంటూ ఉంటారు. కానీ ఇదంతా అబద్ధం. Sobhan Babu అంటే pre planned and very kind hearted human బీయింగ్గా చెబుతారు ఆయన గురించి బాగా తెలిసిన వాళ్ళు. శోభన్ బాబుకు శాంతకుమారి భార్య, తన టీచర్ తనకెంతగానో చదువులో సాయపడ్డారని ఆ కృతజ్ఞతాభావంతో Sobhan Babu తన గురువు కూతుర్ని పెళ్లాడిన దయార్థ హృదయుడుగా చెబుతారు. తానెంత అందంగా ఉన్నా ఆమె బాగోలేకున్నా పెళ్లాడారని అంటారు. శాంతకుమారి Sobhan Babu దంపతులకు ముగ్గురు కూతుళ్ళు, ఒక కొడుకు ఉన్నారు. వీళ్ళ కోసం Sobhan Babu తాను చనిపోయే నాటికి సాధించి పెట్టిపోయిన ఆస్తుల విలువ ఎంతో తెలుసా? అక్షరాల ఎనభై వేల కోట్ల రూపాయలు. ఒక నటుడు అంత సొమ్ము సంపాదించడం సాధ్యమేనా? అయినా ఆ కాలంలో అంత మొత్తం భారీ పారితోషికాలు కూడా లేవే అనేవాళ్ళు ఉంటారు. కానీ ఇది ముమ్మాటికి నిజం. మచ్చుకు ఓ ఉదాహరణ. కెఎస్ ప్రకాశరావు దర్శకత్వంలో వచ్చిన తహసీల్దార్ గారి అమ్మాయి వంద రోజుల ఫంక్షన్ రాజమండ్రిలో జరిగింది. ఈ సినిమాలో చేసినందుకు రెండు లక్షల రూపాయలు పారితోషికం ఇచ్చారు. ఈ మొత్తాన్ని ఇంటికి పట్టుకెళ్లలేదు Sobhan Babu. ఆ పక్కనే ఉన్న ఒక ఊళ్ళో రెండు వందల ఎకరాల బత్తాయి తోట కొనేశారు. ఇప్పుడు ఆ తోట విలువే కొన్ని కోట్ల రూపాయలుంటాయి. ఆ కాలంలో Sobhan Babu లాంటి తెలివైన వాళ్ళు మొదటి చేసే పని భూములు కొనడమే. డబ్బొస్తే దాన్ని ఇష్టానుసారంగా ఖర్చు చేసేవారు కాదు. అసలే ముగ్గురు ఆడపిల్లల తండ్రి, వాళ్ళ జీవితాలను తీర్చిదిద్దడమే తన బాధ్యత. దీంతో ఆయన ఎంతో జాగ్రత్తగా ఉండేవారు, పొదుపుగా వ్యవహరించేవాళ్ళు. ఆ కాలానికి ఆయన పాటించిన సూత్రం చాలామంది పాటించారు. డబ్బు దొరికినప్పుడల్లా అంత భూమి కొనేస్తే అది తర్వాతి కాలంలో ధర పెరిగి మంచి లాభాలను ఇస్తుందని నమ్మేవారు. అలా తనకు తెలిసిన చోటల్లా భూములు కొనేశారు Sobhan Babu. ఈ భూముల విలువ ఇప్పుడు కొన్ని వేల కోట్ల రూపాయలు పలుకుతున్నాయి. మీకు తెలుసా? మొన్న సత్యం రామలింగరాజు డ్రైవర్ కూడా సత్యం షేర్ల కారణంగా కోటీశ్వరుడే అన్న మాట వినిపించింది. ఈ మాట అంతకన్నా ముందు నుంచే ఉంది. శోభన్ బాబుకు కాళ్ళొత్తిన పైడిరాజు కూడా కోటీశ్వరుడే అంటారు. Sobhan Babu బయట ప్రపంచానికి తానేమీ చేయలేకపోవచ్చు. ఆయనకు జయలలితలా పిల్లలు లేని వాళ్ళు కారు. జయలలిత అంటే తనకెవరూ లేక బయట వాళ్ళ బాగోగులు ఎక్కువగా పట్టించుకున్న పేరు సాధించారు. అదే Sobhan Babu తన వాళ్ళను బాగా చూసుకోవడమే అసలైన ప్రజాసేవగా భావించేవాళ్ళట. అందుకే తన దగ్గర పనిచేసిన వాళ్ళ బాగోగులను పట్టించుకుని వాళ్ళ కోసం ఎంతో చేశారని అంటారు. అందుకు ఆయన కాళ్ళొత్తిన పైడిరాజు ఉదంతమే ఉదాహరణగా చెబుతారు. అలా తన చుట్టూ వాళ్ళను బాగా పట్టించుకుని వాళ్ళ కోసం ఆయన ఎంతగానో సాయం చేశారని, అసలు సిసలైన ఆర్థిక క్రమశిక్షణ గురించి తెలుసుకోవాలంటే Sobhan Babu అతిపెద్ద నిదర్శనంగా చెబుతూ ఉంటారు. తాను సంతోషంగా ఉండాలంటే తన చుట్టుపక్కల వాళ్ళు సంతోషంగా ఉన్నప్పుడే అది సాధ్యమని ఆయన బాగా నమ్మేవారని, అందుకే వాళ్ళ కష్ట నష్టాలు తనవిగా భావించేవారని తెలుస్తోంది. ఏ చిన్న అపవాదు కానీ విమర్శ కానీ తట్టుకోలేని మనస్తత్వం శోభన్ బాబుదే. కళ్ళద్దాలు లేకుండా నటించలేరని తన మీదొచ్చిన చిన్న చితగా విమర్శలను కూడా తట్టుకోలేకపోయారు ఆయన. అంతేకాదు, మనిషికి కీర్తి కండూతి బాగా ఎక్కువని గుర్తించిన అనుభవశాలి. ఈ మాయరోగాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే అన్నింటినీ కంట్రోల్ చేసుకోగలమని నమ్మి విలువ ఉండగానే నటనకు ఫుల్ స్టాప్ పెట్టిన నటుడు మన Sobhan Babu. ఇంతకీ Sobhan Babu ఎందుకు మరణించారంటే ఒక కథనం ప్రచారంలో ఉంది. తనకు బాగా దగ్గరి వాళ్ళు ఊహించిన విధంగా వ్యవహరించడం వల్ల ఆయనకు గుండెపోటు వచ్చిందని, అలా Sobhan Babu మరణించారని అంటారు.